Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వెరైటీగా టేస్టీగా పెండలం దోశను ఎలా వేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ రెసిపీ మా వారు చెప్పారు, ఇలా ఒకసారి ట్రై చేయి ఎలా వస్తుందో చూద్దాము అని. నేను కూడా కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయి ఈ దోశలు. ఈ దోశలకు కూడా చట్నీ కూడా కాంబినేషన్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. పెండలంతో చాలా రకాల వెరైటీస్ చేయవచ్చు. ఇలా దోశ కూడా వేసుకుని తినవచ్చు, చాలా బాగా వస్తాయి. అలాగే ఇన్స్టెంట్గా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెండలం దోశలు ఎలా వేసుకుందామో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఇవి నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటే రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే టూ టీ స్పూన్స్ మెంతులు, ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకుని వీటిని అన్నిటినీ ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని ఓవర్ నైట్ ఇలా నానబెట్టేసుకోవాలి. బియ్యం, మెంతులు, ఎండుమిర్చి అన్నీ కూడా ఇలా బాగా నానిపోయిన తర్వాత పెండలాన్ని కూడా తీసుకుని పైన ఉన్న తొక్కను తీసేసుకుని ఇలా ముక్కల్లా చేసుకుని వాటర్లో మజ్జిగ వేసుకుని మజ్జిగలోకి ఈ పెండలం ముక్కల్ని కట్ చేసుకోవాలి. అప్పుడు జిగురు పోతుంది, లేదంటే జిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మజ్జిగ వాటర్ని కూడా ఒకటి రెండు సార్లు కడిగేసి తీసేసుకుని ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా ఈ నానబెట్టుకున్న బియ్యం, ఎండుమిర్చి అలాగే మెంతుల్ని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత అదే మిక్సీ జార్లోకి పెండలం ముక్కలను కూడా వేసేసుకోవాలి. పెండలం తీసుకున్నప్పుడు మనం చూసుకుని తీసుకోవాలి. ఇలా వైట్ కలర్లో ఉన్నదే తీసుకోవాలి. ఒక్కొక్కసారి రెడ్ కలర్లో కూడా ఉంటుంది, అది పనిచేయదు. ఇలా వైట్ కలర్లో ఉన్న పెండలాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకు వాటర్ అవసరమైతే కనుక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పలుకన్నది లేకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని తర్వాత ఇదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని అంతా ఒకసారి శుభ్రంగా తీసేసుకుని వాటర్ని కూడా ఈ పిండి మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు మనకు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత మరలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పెండలం దోశలు మా వారు చెప్పారని నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దోశల్లాగా వేసేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని తీసుకుని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇలా పల్చగా వేసుకుని ఆయిల్ అది వేసుకుని ఫ్రై చేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. అదే మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే పిండి మిశ్రమంలో సాల్ట్ వేసుకున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వైపుకి ఫ్లిప్ చేసుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కూడా ఈ దోశ బాగా కాలిన తర్వాత మనం తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా కూడా బాగుంటుంది. పల్లీ చట్నీ, టమాటా చట్నీ ఏదైనా సరే. నేనైతే ఈరోజు ఈ దోశలకి కాంబినేషన్గా టమాటా దొండకాయ చట్నీని ప్రిపేర్ చేశాను. కాంబినేషన్ చాలా బాగుంది. మీరందరూ కూడా ఈ దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా సాఫ్ట్గా ఉన్నాయో. ఎప్పుడూ ఒకేలాగా దోశలు వేసుకోకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకు కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ తెలుస్తాయి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.